సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈరోజు సింగంపల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన ఈ సభకు అధ్యక్షత వహించిన చిన్నబాబు గారికి, ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ ఇన్ఛార్జ్ రాజు గారికి, బుల్లెడ్డి గారికి, గ్రామ సర్పంచులు గంగా భవానీ గారికి, హేమతులసి గారికి, తాతారావు గారికి, అదేవిధంగా వేదిక పైన ఉన్న గుప్తా గారికి, మండల పార్టీ అధ్యక్షులు సాయిరామ్ గారికి, వేదిక పైన ఉన్న మిగిలిన నాయకులకు, వేదిక ముందున్న వివిధ పార్టీల నాయకులు, కూటమి సభ్యులు, గ్రామ ప్రజానీకం, ఈరోజు ఎవరైతే భారతీయ జనతా పార్టీలో చేరడానికి ముందుకు వచ్చారో వారందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ చాలా సంతోషం. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా మరి రాజుగారు సవివరంగా భారతీయ జనతా పార్టీలోకి ఎందుకు చేరాలి అనేది వారు తెలియజెప్పడం జరిగింది. ఈవేళ ప్రపంచంలోనే అతి పెద్ద సంఖ్యలో సభ్యులు కలిగిన ప్రజాస్వామ్య పార్టీ ఏదైనా ఉందంటే అది ఒక భారతీయ జనతా పార్టీ అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఏదైతే ఆర్థికంగా కానీ రక్షణ రంగంలో కానీ ఒక అద్భుతమైన శక్తిగా భారతదేశాన్ని తీర్చిదిద్దడంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం చాలా శ్రమించిందనే విషయాన్ని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఉన్నా. ఇవాళ రక్షణ రంగంలో కానీ ఆర్థిక రంగంలో కానీ రెండవ స్థానానికి వచ్చి ఇవాళ అమెరికా లాంటి దేశాలకి ధీటుగా సవాలు విసిరే పరిస్థితి రావడం జరిగింది. ఇప్పుడే రాజుగారు చెప్పడం జరిగింది, బంగ్లాదేశ్లో జరిగిన రాజకీయ పరిణామాలు తొమ్మిది నెలలు గడవకుండానే ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైన ప్రధాని తరిమి కొట్టడంలో ఏ విధంగా పనిచేశారనేది మీ అందరూ చూశారు. ఆవిడికి ఇవాళ భారతదేశం రక్షణగా నిలబడమే కాకుండా మరి ఇవాళ భారతదేశాన్ని, భారతదేశంలో ఉన్న నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని అస్థిరపరచాలని అనేక దేశాలు ఇవాళ కుట్ర పన్నాయి. మొన్న ఎన్నికల సందర్భంగానే దాదాపు రెండు లక్షల కోట్ల రూపాయల వ్యయంతో ఆ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ప్రయత్నం చేసినప్పటికీ భారతదేశ ప్రజలు ఎన్డీఏ కూటమి పైన అచంచలమైన విశ్వాసంతో మరలా తిరిగి నరేంద్ర మోడీ గారిని మూడోసారి ఎన్నుకోవడం జరిగింది. ఇవాళ భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడమే ధ్యేయంగా ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అదేవిధంగా ప్రజోపకారమైన అనేక కార్యక్రమాలను కూడా ఇవాళ ప్రభుత్వం నెలకొల్పుతా ఉంది. మరి మొన్నటి రోజునే అద్భుతమైన ఆరు కార్యక్రమాల్ని ప్రధానమంత్రి గారి నాయకత్వంలో ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. డెబ్బై సంవత్సరాల పైబడిన వృద్ధులందరికీ ఐదు లక్షల రూపాయల ఉచిత బీమా, ఆరోగ్య బీమాని ప్రకటించడం జరిగింది. ఇది ఆల్రెడీ ఈఎస్ఐ కానీ ఇటువంటి కార్యక్రమాల్లో వారు పొందుతున్నప్పటికీ కూడా అదనంగా ఈ కార్యక్రమం పొందే విధంగా, అంటే దాదాపుగా భారతదేశ వ్యాప్తంగా ఆరు కోట్ల మంది వృద్ధులు ఈ కార్యక్రమం కింద ప్రయోజనం చేకూరబడుతుంది అనేది ప్రధానమంత్రి గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా అరవై రెండు వేల కిలోమీటర్లని అనుసంధానం చేస్తూ, గ్రామీణ రోడ్లను అనుసంధానం చేస్తూ ఇవాళ డెబ్బై వేల కోట్లతో పిఎంజిఎస్ఐ ఫేజ్ ఫోర్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా జల విద్యుత్తును ప్రోత్సహించాలి, తద్వారా ప్రకృతిని పరిరక్షించాలి, పొల్యూషన్ తగ్గించాలి, పర్యావరణాన్ని పరిరక్షించుకునే దిశగా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అదేవిధంగా ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు ఎప్పుడో ముందుగా ఇచ్చే సమాచారం కాకుండా తక్షణ సమాచారం అందించే విధంగా ఇవాళ రెండు వేల కోట్లతో మిషన్ మౌసమ్ అనే కార్యక్రమాన్ని టేకప్ చేయడం జరిగింది. ఈ విధంగా అనేక కార్యక్రమాల్ని ప్రజలకు ఏ విధంగా ప్రయోజనకరంగా ఉంటుంది అనే ఆలోచనతో దాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ఆ రోజు వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉండగా పిఎంజిఎస్వై అని ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన ప్రవేశపెట్టడం, ఆనాటి నుంచి ఈనాటి వరకు నిర్విరామంగా దాన్ని ముందుకు తీసుకెళ్తూ గ్రామీణ రోడ్లను అభివృద్ధి చేసే దిశగా ఇవాళ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. అదేవిధంగా ఆ రోజు స్వర్ణ చతుర్భుజ పేరుతో నరేంద్ర మోడీ గారు నేషనల్ వాజ్పేయి గారు ఏ విధంగా నేషనల్ హైవేస్ ఇంప్రూవ్ చేశారనేది మీ అందరికీ తెలుసు. ఈ విధంగా అభివృద్ధి కోసం పనిచేస్తా ఉన్న ప్రభుత్వాన్ని ఇవాళ ప్రజలు మూడవసారి ఎన్నుకున్నారు. రేపు రాబోయే కాలంలో ఇవాళ రాహుల్ గాంధీ గారు పక్కనున్న అమెరికాలో ఉండి అనేక కోవిమర్శలు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఇంటికి ప్రధానమంత్రి గారు వెళ్తే దాన్ని కూడా విమర్శలు చేసే స్థాయికి దిగజారడం అనేది చాలా దురదృష్టకరమైన పరిణామం. ఇక్కడ రాష్ట్రానికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏ విధంగా ఉందో మీరు అంతా చూస్తూ ఉన్నారు. వరదల్లో ప్రజలు కష్టాల్లో ఉంటే ఒక బురద రాజకీయం చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు రావడం జరుగుతూ ఉంది. ఇవాళ వరదల్ని, విజయవాడలో జరిగిన వరదల్ని ఏ విధంగా ముఖ్యమంత్రి గారు సమర్థవంతంగా సహాయ కార్యక్రమాలు చేపట్టారనేది మీ అందరికీ తెలుసు. ప్రతి ఒక్క బాధితుడు ఇవాళ ప్రశంసించే రీతిలో ఉంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం బాధితులను పరామర్శించడానికి సమయం లేకపోయినా ఒక క్రిమినల్ని పరామర్శించడానికి జైలుకి వెళ్ళి అక్కడి నుంచి తెలుగుదేశం పార్టీకి కానీ కూటమి నాయకులకు కానీ వార్నింగ్లు పంపించే పరిస్థితి ఎదురవడం అనేది దురదృష్టకరమైన పరిణామం. ఇవాళ నందిగం సురేష్ తెలుగుదేశం పార్టీ ఆఫీసు పైన దాడి చేయడమే కాకుండా అనేక అక్రమాలకు పాల్పడిన పరిస్థితుల్లో ఇవాళ సాక్ష్యాధారాలు దొరికి ఇవాళ జైల్లో ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో ఉన్న వ్యక్తిని పరామర్శించడం, అక్కడ అవాకులు చవాకులు మాట్లాడడం, కనీసం మామూలు వ్యక్తులు కూడా స్పందించి చిన్న పిల్లలు, ఇక్కడ మనకు రంగంపేట మండలంలోనే భారతీయ విద్యాభవన్ వాళ్ళు ముప్పై రెండు వేలు చిన్నపిల్లలు కలెక్ట్ చేసి ముఖ్యమంత్రి సహాయ నిధికి ఇస్తే మరి లక్షల కోట్లు మింగిన జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం కోటి రూపాయలు ఇవ్వడం జరిగింది. పరిస్థితి ఉందో అది కూడా శాసనసభ్యులు జీతాలు ఇచ్చి అవి ఇచ్చి ఇవన్నీ ఇస్తే దాని నుంచి మాత్రం కోటి రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇవాళ ప్రజలు కష్టాల్లో ఉంటే కష్టాలను పరామర్శించడం తెలియని వ్యక్తి ఇవాళ వరదను కూడా బురద రాజకీయం చేసే పరిస్థితికి రావడం దురదృష్టకరమైన పరిణామం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి అర్థం అయ్యిన విషయమే, అర్థం కానట్టు నటిస్తా ఉన్నారు. తనకు రాజకీయ భవిష్యత్తు లేదు అనే దానికి స్పష్టంగా అర్థమైంది. తన భవిష్యత్తు ఏమిటో తనకు తెలియని పరిస్థితి. అటు కాంగ్రెస్ పార్టీతో కలవాలని ఆలోచన చేస్తా ఉన్నాడు. అక్కడ కూడా ఆయనకు నిరాశ ఎదురవుతా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో అసహనానికి గురవడం, ఉన్న రాజ్యసభ సభ్యులను కానీ, ఉన్న శాసన మండలి సభ్యులను కానీ, ఉన్న శాసనసభ్యులను కానీ కాపాడుకోలేని పరిస్థితి ఏర్పడడం దురదృష్టకరమైన పరిణామం. భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాజకీయ చిత్రపటంలో కనుమరుగవుతారనేది కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అటువంటి వ్యక్తి ఇవాళ విమర్శలు చేయడం కాదు, తను ముఖ్యమంత్రిగా ఉండగా అన్నమయ్య డ్యాము ప్రమాదం జరిగి ఆ రోజు వరదలు వస్తే ముప్పై ముగ్గురు చనిపోయారు. ఎవరికైనా ఎక్స్గ్రేషియా ప్రకటించారా, ఇచ్చారా, లేదా వరద సహాయక చర్యలు ఏ విధంగా చేశారా ఆ రోజు? ఇవాళ ఏ విధంగా జరిగిన విజయవాడలో వరదలు వస్తే ఒక్కసారి బేరీజు వేసుకుని ఆత్మ పరిశీలన చేసుకోవాలని ఈ సందర్భంగా ఆయనకి హితవు పలుకుతా ఉన్నా. ఇవాళ ఏదైనా సరే ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు సహాయ సహకారాలు అందించడంలో ఒక బ్రాండ్ అంబాసిడర్ చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా అంతే వేగంగా స్పందించింది. ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి గారితో కానీ హోంమంత్రి గారితో కానీ మాట్లాడంగానే కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి గారు వచ్చి రెండు రోజుల పాటు విజయవాడలోనే ఉండి వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటన చేసి పరిశీలన చేయడం, వెంటనే నష్టం అంచనా కోసం కేంద్రం తన బృందాన్ని పంపించడం, ఆ బృందం ఇవాళకి కూడా పరిశీలన చేస్తా ఉంది. గండ్లు పూడ్చడం కోసం ఎన్డీఆర్ఎఫ్ బృందాలను కేంద్ర ప్రభుత్వం వెంటనే పంపించి వరదను నిరోధించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా అత్యద్భుతంగా పనిచేశాయనేది నిర్వివాదాంశం. అటువంటి విషయాన్ని కూడా ఇవాళ రాజకీయం చేస్తున్న జగన్మోహన్ రెడ్డిని క్షమించరాని పరిస్థితి ఉందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇవాళ ఇక్కడ భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయడం కోసం అనేక మంది ఇక్కడ భారతీయ జనతా పార్టీలో సభ్యులుగా చేరడానికి ముందుకు వచ్చిన వారందరికీ హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతూ వారందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని అత్యద్భుతంగా నిర్వహించిన మండల పార్టీ అధ్యక్షులకి, అదేవిధంగా చంద్రబాబు గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
ఫస్ట్గా పేరు చదివే వాళ్ళందరూ రండి. ప్రగరేడు సూర్యేంద్ర గారు, వీరేంద్ర గారు, ప్రగరేడు కోదండ కోదండరామ్ గారు, పడాల ఆంజనేయులు గారు, ప్రగరేడు ప్రకాష్ గారు, ప్రగరేడు వీరకృష్ణ గారు, ప్రగరేడు వెంకటేశ్వర్లు గారు, పెంకే శ్రీని గారు, పెంకే పోతురాజు గారు, వెలమర్తి గణేష్ గారు, ఎర్రంశెట్టి వీరబాబు గారు, పాలెపు సత్యబాబు గారు, కడప సూర్యప్రకాష్ రావు గారు, బోరం లక్ష్మీనారాయణ గారు, కరెడ్ల జనార్దన్ గారు, ఏటుకూరు శివ గారు, నంది కోలరాజు గారు, మామిడాల వీర వెంకట సూర్యనారాయణ గారు, మామిడాల సత్యబాబు గారు, లింగంపల్లి సత్యనారాయణ గారు, ఐందో ప్రసాద్ గారు, పి రమణ గారు. ఇక్కడ ఇక్కడ కింద కింద మీరందరూ కూడా సెల్ ఫోన్ తీసుకుని ఒక నెంబర్ చెప్పడం జరుగుతుంది. ఆ నెంబర్కి మిస్డ్ కాల్ ఇచ్చినట్లయితే మీ సభ్యత్వాన్ని పూర్తి చేసినట్లు అవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా మీ యొక్క సభ్యత్వం పూర్తయిన తర్వాత మిమ్మల్ని ఇంటికి పంపించడం జరుగుతుంది. ఆ కార్య సెల్ పైకి చూపించండి. మిస్డ్ కాల్ నెంబర్ చెప్తానా, మిస్డ్ కాల్ నొక్కండి నెంబర్. ధన్యవాదాలు సార్.